టీ కొట్టు పెట్టట్లేదా? మర్చిపో, పొద్దున్న చూసారా పెట్టలేదు వాడు.
అదే నిన్న ఏంటనేది చెప్పు. ఏంటనేది?
సుగుణాగడు ఇలా పొద్దున్న కూడా చూసే పెట్టలా.
చేయలే.
మరి ఆడిపోయాడు వాడు. మరి చెట్టుగాలు కొట్టు, చెట్టుగాలు కొట్టు, చెట్టుగాలు కొట్టు. ఏంది ఎలా ఇది మటుకు భలే తాగిద్దప్ప ఇక్కడ ఈ మూలలో వాటర్స్ మామూలుగా కాదు. 7, 8 అయిందంటే స్టార్ట్ ఈ ఏరియా. ఏం డెకరేషన్ చేశారా? దేనికి పండగ? నెక్స్ట్ పండగ ఏమైనా ఉందా?
జాతర కొలుపులో జాతర పొలం చేస్తారంట.
కానీ ఎంతైనా ఒకటి ఒప్పుకోవచ్చులే, నీట్గా చేస్తారు ఇక్కడ ఈ ఏరియాలో. అంటే ఏదైనా పండగ అయినా లేదా అందరూ మంచిది కదా.
వ్యాపారస్తులు కదా.
చిన్నగా వా, ఏంది అది వంగిపోతున్నా బండి అంటే. గాంధీ రోడ్, ఒంగోలు గాంధీ రోడ్, గాంధీ ద్రాక్ష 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 ద్రాక్షలు బాగున్నాయి. తిప్పు గొంతులోకి పోయమ్మా చిన్నగా రే పడేసావు. చిన్నగా బా, తొందర ఏం లేదు, నిదానమే ప్రధానం.
బాగుంది కానీ మరి
ఏంటంటే వాళ్ళ మీద పడిపోతున్నావు. పడి ఈ గుడి కూడా బాగా చేశారు. అంటే గాంధీ రోడ్డు కళయే కళ.
ఎవరు పూసింది
వేడి ఎక్కువ అయిందిరా, నోరు పూసిందంటే వేడి ఎక్కువ అయితే ఏముంది.
లేదు.
పచ్చి కొబ్బరి కొంచెం బెల్లం తిను,
అంటే
వేడి తగ్గిద్ది, కొంచెం కవర్ అవుతుంది.
కదా
ఎండు కొబ్బరి తిన్నా మంచిది.
ఇంజక్షన్ దగ్గరికి వెళ్దామా? ఇంజక్షన్ దగ్గరికి
వాడి దగ్గరికి వెళ్తానంటే అవును, వెళ్ళి నేనేది ముందు కనపడు, కనపడి మాట్లాడి ఏందన్నా మరి ఆగిపోమన్నారు కదా.
వెళ్దాం. ఎందుకు ఆ డైలాగు? ఏమో లెక్క
సరే జీతం లెక్క చూడన్నా అన్నాడు. సరే ఇప్పుడు చూస్తా అంటే ఇప్పుడు చూపించేసుకుందాం. లే కాసేపు ఆగిరా తర్వాత చూద్దాం లెక్కలంటే తర్వాత చూపించుకుందాం. ఇబ్బంది ఏముంది దాంట్లో? అర్థమైందా? ముందు అడుగు, నా లెక్కలు చూడన్నా ఎంత వస్తాయో ఏందో, నా లెక్క నాకు చూడను. ఓకేనమ్మా చూస్తాను 2 నిమిషాలు ఆగంటే అమ్మని చూసుకుని వెళ్దాం.
అది ఆల్రెడీ పెద్ద ఆయన దాకా వెళ్ళిపోయాడు. నేను చెప్పిన మ్యాటర్ రాత్రే
వెళ్తే వెళ్ళిందా కానీ ఇంక వెళ్ళిన తర్వాత దాని గురించి
వెళ్ళిపోయి మాకు ఒక్క ఫోన్ కూడా చేయలే. అలా మామూలుగా చేసేవాడు.
ఆయన
మళ్ళీ అలా నల్లటోడు వాడితో మాట్లాడలేదు అని చెప్పి పెద్ద ఆయన నిన్న పుట్టినరోజు నుండి దగ్గర తీసుకొని మళ్ళీ ఈ రోజు మాట్లాడతాం వీడితోటి అని మళ్ళీ వాడి చేతికి పౌరం తెచ్చాడు లైట్గా.
మళ్ళీ ఓకే ఓకే పవర్ వచ్చిందంట వాడికి.
మళ్ళా పౌరం వచ్చింది.
ఓ అమ్మా ఏం జరగ
ఇంకా అప్పటి నుండి మనకు ఫోన్ రావట్లా.
ఓకే, అంటే దీంట్లో నల్లరసం కూడా ఉందంటావు.
ఆహా, వాడు అస్సలేదులే, వాడే పిలుపుతున్నాడు వాడు.
ఆడిదేమన్నా ఆడిది.
సరేలే, ఎవరైనా పని చేయడమే కదరా.
అంతే.
ఎవరైనా పని చేయడం కోసమే. ఒకటి నమ్మకంగా ఉండి చేసేవాడికి విలువ లేదు ఎప్పుడైనా, అది తెలిసిందే.
వాడికి వాడు.
మెప్పించి జనాలు కానీ వాళ్ళకి ఉంటుంది ఎప్పుడు. వాడు ఎందుకంటే ఏ కాడికి పొగుడుతుంటాడు కదా, సార్ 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 అని పొగుడుతాడు. పని చేసాడు పొగడడు, ఎందుకంటే వాడి పని వాడు చూసుకుని కామ్గా వెళ్ళిపోతాడు. అది అదే పొగిడేవాడికి ఏదైనా ఉంది. నేను బాంబే గారి దగ్గరే చూసా వ్యవహారం అంతా. వాడు అసలుకి నన్ను ఎంత ఇబ్బంది పెట్టాడు వాడు, అంత మామూలుగా కాదు.
అదే వాళ్ళైనా కొనిస్తా ఏనా
డబ్బులు ఇస్తాను నీకెందుకు, స్థలం కొని పెడతాను ఎంత ఆశ చూపించి వాడు దగ్గర లాస్ట్లో కామ్గా వెళ్ళిపోయాడంటే వాడు ఆలోచించుకో. అది పక్కనోడు బాగుపడితే వాళ్ళు ఓర్చుకోలేరు అబ్బాయి. అది వాళ్ళు బాగుపడవచ్చు, కానీ పని చేసేవాడు వాడు బాగుపడకూడదు. అది వాళ్ళ దగ్గర ఎప్పుడు పని చేయాలి చిన్న చిన్నగా.